హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా ఇరవయో తేదీ మే నెల రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం అరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు, మధ్య ధర ఐదు వేల మూడు వందల ఐదు, గరిష్ట ధర ఆరు వేల ఆరు వందల ముప్పై. పూల విత్తనాలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల పంతొమ్మిది, మధ్య ధర రెండు వేల రెండు వందల పంతొమ్మిది, గరిష్ట ధర రెండు వేల రెండు వందల పంతొమ్మిది. ఆముదాలు మొత్తం పదమూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల ముప్పై నాలుగు, మధ్య ధర ఐదు వేల మూడు వందల ఇరవై ఒకటి, గరిష్ట ధర ఐదు వేల మూడు వందల ఇరవై ఒకటి. మొక్కజొన్నలు మొత్తం ఇరవై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల పంతొమ్మిది, మధ్య ధర రెండు వేల నూట నలభై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల నూట నలభై తొమ్మిది. కందులు మొత్తం అరవై మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పద్దెనిమిది వందల ఆరు, మధ్య ధర పన్నెండు వేల నూట ఇరవై ఒకటి, గరిష్ట ధర పన్నెండు వేల నూట ఇరవై ఒకటి. శనగలు మొత్తం పంతొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల పది, మధ్య ధర ఐదు వేల ఏడు వందల యాభై, గరిష్ట ధర ఆరు వేల రెండు వందల తొమ్మిది. ఎండుమిరపకాయలు మొత్తం నూట నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల తొంభై తొమ్మిది, మధ్య ధర ఎనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర పదమూడు వేల నాలుగు వందల నలభై నాలుగు. కొర్రలు మొత్తం డెబ్బై ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల మూడు వందల పంతొమ్మిది, మధ్య ధర నాలుగు వేల ఏడు వందల పంతొమ్మిది, గరిష్ట ధర నాలుగు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది. మినుములు మొత్తం తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వేల నాలుగు వందల పంతొమ్మిది, మధ్య ధర ఏడు వేల ఐదు వందల తొమ్మిది, గరిష్ట ధర తొమ్మిది వేల నూట తొమ్మిది. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.